రేవంత్ రెడ్డి గారు ఏది మాట్లాడినా నిన్న కూడా మాట్లాడుతూ మేము ఆర్థిక సాయం చేయాలన్నట్టు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు మేము ప్రభుత్వంలో ఉంటే ప్రభుత్వం మాకు సాయం చేయట్లేదని మాట్లాడినాం ఇవాళ అధికారంలో ఉంటే కూడా మళ్ళీ ప్రతిపక్షాన్ని విమర్శిస్తున్నావు అంటే ఇది నీ చేతగాంతను అధికారంలో ఉన్నా నువ్వే విమర్శిస్తావు ప్రతిపక్షంలో ఉన్నా విమర్శిస్తావు ప్రతిపక్షంలో అంటే నువ్వు మమ్మల్ని విమర్శించిన అంటే మేము అర్థం చేసుకుంటాం ఇవాళ చేయగలిగే స్థితిలో ఉండి అధికారంలో ఉండి ప్రజలకు సేవ చేయడంలో నువ్వు ఫెయిల్ అయిపోయినావు అసలు ఎక్కడ పోయినావు మొన్న నువ్వు వరదలు వచ్చినాడు వరదలు వచ్చిన ఇరవై నాలుగు గంటలు నువ్వు ఇంట్లోనే ఉన్నావు కనీసం ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్లే సెక్రటరేట్ కు రాలేదు ఎక్కడున్నావు అని నేను అడుగుతా ఉన్నా యు ఆర్ ఫెయిల్డ్ ఈ రకంగా నీ వైఫల్యాన్ని ప్రతిపక్షాల మీద నీ నువ్వు నీ మీద నీ యొక్క ఫెయిల్యూలో నీ కంటిన బురదను ప్రతిపక్షాలకు అంటించాలి నీ బురద కడుక్కోవాలని చూస్తున్నావు నువ్వు కానీ ప్రజలు ఏమంటున్నారు ఇలా ఖమ్మంలో మేము తిరుగుతుంటే అన్నా మీ ప్రభుత్వమే బాగుండే కేసీఆర్ గారు బాగా చేసిండ్రు అని కొన్ని వందల నోట్ల మేము విన్నాం ఇలా ఏది మాట్లాడినా అంతే రైతు రుణమాఫీ కాలేదంటే హరీష్ రావు గారు ఇంటింటికి పోయి కాయిదాలు జమ చేసి మాకు ఇవ్వాలంటాడు లేదా కేంద్రం బడ్జెట్ ఇస్తలేదంటే కేసీఆర్ గారు దీక్ష చేయాలంటాడు వరదలు వచ్చినాయి సాయం చేయంటే బీఆర్ఎస్ వాళ్ళు చేయాలంటాడు మరి అన్ని మేము చేస్తాయి నువ్వెందుక నువ్వెందుకు కూర్చున్నావు సీఎం కుర్చీవా నువ్వు ఉన్నది చేయనీక దేనికోసం వరదల్లో కూడా రాజకీయం చేస్తావా నిన్న నేను ఏం మాట్లాడి మీరు చూడలేదా బ్రదర్ సూర్యాపేటలో మా మీద బురద తల్లిండు పొద్దున చిచ్చాట్లో మమ్మల్ని తిట్టిండు నిన్న వీళ్ళు కలెక్టరేట్లో మీటింగ్ పెట్టి రివ్యూ చేసిండ మీరే ఉన్నారు కదా ఆరుగురు ఉపన్యాసం కొట్టిరు బయటకెళ్ళి వచ్చిన వాళ్ళు ఇద్దరు జిల్లా మంత్రులు ముగ్గురు ముఖ్యమంత్రి ఆరుగురు ఉపన్యాసం కొట్టిరు తప్ప జిల్లాలో పంట నష్టం ఎంత జరిగింది ప్రాణ నష్టం ఎంత జరిగింది ఆస్తి నష్టం ఎంత జరిగింది రిహాబిలిటేషన్ క్యాంప్లో ఎంతమందిని పెట్టినారు ఎంతమందికి అన్నం పెడుతున్నారు కరెంటు పునరుద్ధరణ ఎప్పుడు జరుగుతుంది ఏం చేద్దాము అనే ఒక ప్రణాళిక గురించి మాట్లాడిందా కలెక్టరేట్ రివ్యూలో మీరే ఉన్నారు కదా ఆరుగురు ఉపన్యాసం కొట్టిండ్రు గంట సేపు గంటన్నరసేపు ఉపన్యాసం కొట్టింది తప్ప రివ్యూ తక్కువ ఉపన్యాసం ఎక్కువ ఆ ఉపన్యాసం ఏంటి ప్రతిపక్షాల దీతుడు మా మీద బుద్ధ జల్లుడు మించి అసలు మీకు చేయాల్సిన పని ఏంది వేర్ ఇస్ ద సీరియస్నెస్ ముగ్గురు మంత్రులు ఫెయిల్ అయిందని ముఖ్యమంత్రి బయలుదేరిండి మనం చూడలేదా నిన్న మంత్రుల మీద ప్రజలు తిరగబడ్డారు తీవ్రమైన ఆగ్రహ ఆవేశాలు వ్యక్తం చేశారు సరి చేసుకోండి ప్రజలకు సేవ చేయండి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి అది మీకు చేత కాదు మేము వస్తే చివరికి మా మీద కూడా దాడి చేసే ప్రయత్నం ఇవ్వం ఒక అమ్మాయి రిషిక మన వీడియో కిరా నుండి రాష్ట్ర వ్యాప్తంగా పడుతున్నటువంటి వర్షాలు దాంట్లో ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో